నమస్కారం, welcome to G K News nine.
రాష్ట్ర ప్రభుత్వం గత మూడు సంవత్సరాలుగా డిగ్రీ, పీజీ కళాశాలలకు ఫీజు రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయకపోవడంతో పూర్తిగా ఈ పథకంతో నడిచే రాష్ట్రంలోని డిగ్రీ, పీజీ కళాశాలలు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాయని, జీతాల చెల్లింపు, భవనాల అద్దెలు, వడ్డీల చెల్లింపు నిర్వహణ కూడా కష్టంగా ఉందని, తమకు రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయాలని అధికారులు, మంత్రులు అందరినీ కలిసి ఎన్నిసార్లు అడిగినా కనీస స్పందన లేదని, ముఖ్యమంత్రిని కలుద్దామని ఎన్నిసార్లు ప్రయత్నించినా సమయం ఇవ్వకపోవడంతో అన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత చివరగా గత నెలలో నాలుగు రోజులు కళాశాల నిరవధిక బంద్ చేసిన తర్వాత విద్యాశాఖ ప్రధాన కార్యదర్శి బుర్రా వెంకటేశం రాష్ట్ర అసోసియేషన్ నాయకులను పిలిపించి ముఖ్యమంత్రి గారితో మీ సమస్య గురించి మాట్లాడి మూడు రోజుల్లో మీ డబ్బులు చెల్లించేలా చూస్తానని, కావున మీరు బంద్ను విరమించుకోండి అని హామీ ఇచ్చారు. కానీ ముప్పై రోజులైనా ఒక్క నయా పైసా కూడా విడుదల చేయలేదు. అందుకే మళ్లీ డిగ్రీ కళాశాలల రాష్ట్ర అసోసియేషన్ పిలుపు మేరకు శాతవాహన యూనివర్సిటీ పరిధిలోని అన్ని డిగ్రీ కళాశాలలు రేపటి నుండి నిరవధిక బంద్లో పాల్గొననున్నాయి. ఈ మేరకు శాతవాహన యూనివర్సిటీ పరిధిలోని ప్రైవేటు డిగ్రీ, పీజీ కళాశాల యాజమాన్యాలు యూనివర్సిటీ ఉపకులపతికి, రిజిస్టర్కి వినతి పత్రం సమర్పించారు. ప్రభుత్వం నుండి నిధులు విడుదల అయ్యే వరకు కళాశాలలు తెరవబోమని సుప్మా అధ్యక్షుడు ఎం వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి ఎస్ నరేష్, డిగ్రీ కళాశాలల కరీంనగర్ జిల్లా కోఆర్డినేటర్ గోవిందవరం కృష్ణ మరియు జిల్లా డిగ్రీ, పీజీ కళాశాల యాజమాన్యాలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రైవేటు డిగ్రీ అండ్ పీజీ కళాశాల మేనేజ్మెంట్ అసోసియేషన్ పిలుపు మేరకు ఈ రోజు నుండి శాతవాహన యూనివర్సిటీలోని పరిధిలోని అన్ని డిగ్రీ అండ్ పీజీ కళాశాలలు నిరవధిక బంద్ మరియు పరీక్షల బహిష్కరణకు వెళ్లడం జరుగుతుంది. గత మూడు సంవత్సరాలుగా ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి రీఎంబర్స్మెంట్ బకాయిలు సక్రమంగా రాలేకపోవడం వల్ల కళాశాల నిర్వహణ అత్యంత భారంగా మారింది. మూడు సంవత్సరాల నుంచి ఎలాంటి ఫీజులు లేకపోవడం వల్ల మేము లెక్చరర్స్ సక్రమంగా జీతాలు ఇవ్వలేకపోతున్నాం, బిల్డింగ్ రెంట్లు కట్టలేక, విద్యార్థులకు నాణ్యమైన విద్యను ఇవ్వలేక ఆర్థిక భారంతో సతమతమవుతుంది. గత ప్రభుత్వాన్ని కానీ ఈ ప్రభుత్వం కానీ ఎన్నోసార్లు వెళ్ళి విన్నవించుకున్నాం, మాకు రావాల్సిన బకాయిలు ఇవ్వండి, మేము నాణ్యమైన విద్యను అందిస్తాం, మాకు ఇవ్వాల్సిన బకాయిలు ఇస్తే విద్యార్థులకు నష్టం లేకుండా మంచి విద్యను అందిస్తామని ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా మా ప్రయత్నాన్ని కానీ అదే నిర్లక్ష్య ధోరణి, అదే దాటవేత ధోరణి ఇప్పటి వరకు ఎలాంటి ముందుకు రావడం కానీ మాకు ఎలాంటి రియంబర్స్మెంట్ చెల్లించడం కానీ జరగలేదు. అయినప్పటికీ మేము గత నెల పద్నాలుగో తేదీ నాడు నుంచి నా ఐదు రోజులు మేము పూర్తి నిరవధిక బంద్కు వెళ్ళాం. నిరవధిక బంద్కు వెళ్తే ఐదు రోజుల తర్వాత ప్రభుత్వం పిలిచి గత నెల పంతొమ్మిదో తారీఖు principal secretary higher education Burra Venkatesham గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్ వీరందరూ పిలిపించి మాతో మాట్లాడి మీకు రావాల్సిన బకాయిలు మేము చెల్లిస్తాం, మీరు కళాశాలలు ఓపెన్ చేయండి అని కోరగా వారి మీద నమ్మకంతో, గౌరవంతో, ప్రభుత్వం మీద నమ్మకంతో మేము కళాశాల ఓపెన్ చేశాం.
మూడు రోజులలో చెల్లిస్తున్న బకాయిలు ముప్పై రోజులైంది. ఈ రోజు వరకు ఒక్క పైసా కూడా మాకు రా చెల్లించలేకపోయారు. మేము కళాశాల నడపడం కష్టమవుతుంది. విద్యార్థులను ఏ విధంగా ఇబ్బంది పెట్టద్దు, వాళ్ళకు నాణ్యమైన విద్యను అందించాలి, విద్యాలయాల ప్రతిష్ట దెబ్బతినద్దు అనే ఉద్దేశంతో మేము ఈ మూడు సంవత్సరాలు రకరకాల అప్పులు తీసుకొచ్చి అనేక ఇబ్బందులు పడి ఎవరికి ఇబ్బంది లేకుండా కళాశాల నడిపాం. కానీ ఇప్పుడు పూర్తిగా మాకు రూపాయి కూడా రాలేని పరిస్థితి, బయట మార్కెట్లో డబ్బులు రాని పరిస్థితి, కళాశాల నిర్వహించలేని పరిస్థితి, గత్యంతరం లేని పరిస్థితిలో ఈ రోజు మేము ఎగ్జామ్స్ బహిష్కరణకు వెళ్తున్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి విద్య మీద చిన్న చూపు వదిలేసి విద్య అనేది అందరికీ అందాలన్న ఆలోచనతోటి ప్రభుత్వం ఆలోచించి మాకు రావాల్సిన బకాయిలు మాకు చెల్లించి అందరికీ న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. మాకు రావాల్సిన చివరి రూపాయి వరకు ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం వరకు మాకు రావాల్సిన ప్రతి రూపాయి చివరి రూపాయి అందిన రోజే మేము మళ్ళీ కళాశాలలు పునఃప్రారంభిస్తాం, ఎగ్జామ్స్ అనేవి నడపడానికి ముందుకెళ్తాం. అప్పటి వరకు మా బంద్ ఇలానే కొనసాగుతుందని తెలియజేస్తున్నాం. నా పేరు Venkateswararao, President Satavahana University Private Degree and Management College Association.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.